కొత్త పార్టీ పెట్టి పోటీ చేస్తానంటున్న హీరో విశాల్. తాను రాజకీయాల్లోకి రాబోతున్నట్టు ప్రముఖ తమిళ నటుడు విశాల్ మరోసారి స్పష్టం చేశాడు. 2026లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో తాను బరిలోకి దిగుతానని ప్రకటించాడు. పార్టీలు మంచి చేస్తే తాను రాజకీయాల్లోకి రాబోనని అన్నాడు. రాజకీయ పార్టీలు ప్రజలకు అవసరమైన సదుపాయాలు కల్పిస్తే తనలాంటి వారు ఎప్పుడూ ఓటర్లుగానే మిగిలిపోతారని వ్యాఖ్యానించాడు. అన్నా డీఎంకే, డీఎంకేలలో ఏ పార్టీని తాను విమర్శించడం లేదని, పార్టీలు మంచి చేస్తే తాను రాజకీయాల్లోకి రానవసరం ఉండదని విశాల్ అభిప్రాయపడ్డాడు. గ్రామీణ ప్రజలకు ముఖ్యమైన వసతులు పూర్తి స్థాయిలో కల్పించేందుకు ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా వాటిని అందించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నాడు. హరి దర్శకత్వంలో రత్నం సినిమాలో నటిస్తున్న హీరో విశాల్ చిత్రీకరణ కోసం సోమవారం తమిళనాడులోని సేలం వెళ్లారు. అక్కడ మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. నటుల సంఘం భవన నిర్మాణాన్ని ఈ సంవత్సరం చివరి నాటికి పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని విశాల్ తెలిపాడు. ఇక ఈ భవనానికి విజయకాంత్ పేరు పెట్టడంపై జనరల్ కమిటీలో చర్చలు జరిపి ఒక నిర్ణయానికి వస్తామని తెలిపాడు.